బానట్లా ముంగటి టైరు 50-60% ఉంది. వెనకాల టైర్ కూడా అంతే ఉంది. మిచిలిన్ కంపెనీ టైర్లు ఉన్నాయి. డోర్లు original. Interior normal seats covers ఉన్నాయి. బట్టాయి గ్లాసులు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్. అన్నీ 2013 గ్లాసులే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు. బండికి ఎయిర్ బ్యాగులు ఏం లేవు సార్. మాన్యువల్ ట్రాన్స్మిషన్, డీజిల్ బండి. 1.6 లీటర్ డీజిల్ ఇంజన్ ఇది. 1.5 లీటర్ కాదు, 1.6 లీటర్ డీజిల్ ఇంజన్. బండికి బంపర్కు చిన్న గీత ఉంది. ప్లస్ ఇక్కడ ఫుట్ రెస్ట్ కాడ చిన్న డెంట్ ఉంది. ఇది చిన్న డెంట్ ఉంది సార్. డిక్కీలో వాటు పడ్డ. వోక్స్ వ్యాగన్ వెంటో TDI diesel engine. ఇక్కడ వోక్స్ వ్యాగన్ లెటర్ దగ్గర డెంట్ ఉంది. టైల్ ల్యాంప్ డ్యామేజ్ ఉంది సార్. ఇగో టైల్ ల్యాంప్ మీద స్టిక్కర్ వేసారు. టైల్ ల్యాంప్ పలిగిపోయి ఉంది. Dickey door original. ఇగో డిక్కీ గ్లాస్ 2013 ఒరిజినల్. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు. షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్నే ఉంది. డిక్కీలు ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. అన్న నమస్తే. ఇంకా మన ఇక్కడ ఒక చిన్న డెంట్ ఉంది సార్. ఇవన్నీ చూపెట్టుడు అవుతుంది. మా కస్టమర్లు ఇక్కడికి వచ్చినాక నువ్వు ఇది చెప్పలే అది చెప్పలే అని భయాన్ని వాపస్ తీసుకుంటారు. అందుకోసం ఫస్ట్ అన్ని చూపెడుతున్నాం. బండికి 4 పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ ఉంది. డిక్కీ బటన్ ఇక్కడ వస్తుంది ఈ బండికి. మాన్యువల్ ట్రాన్స్మిషన్, డీజిల్ బండి. బండికి ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది. కానీ బ్లూటూత్ దా నార్మల్ తెలియదు. ఎయిర్ బ్యాగులు అయితే ఏం లేవు సార్. 1,02,000 కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. దీనికి కూడా రైట్ సైడ్ ఫుట్ రెస్ట్కు ఫస్ట్ డోర్ కింద చిన్న డెంట్ ఉంది సార్ బండికి. ఇది కూడా ఇప్పుడిప్పుడే తగిలినట్టు కొత్తగా. ఇగో గ్లాసు 2013 మోడల్. ఒక్క గ్లాస్ మారలేదు సార్ బండ్లే. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. Left side chassis okay, left side apron okay. Bonnet original sir, showroom నుంచి వచ్చిన బానటే. Right side apron okay, right side chassis okay. Engine ఎక్కడ ఓపెన్ కాలే, ఇంజన్కి ఎక్కడ ఆయిల్ లీకేజ్ లేదు. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, టాంపరింగ్ కాదు.
ఓకేనా?
ఓకే.
నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో మారుతి షోరూమ్ ఆపోజిట్ టీచర్స్ కాలనీ, ధరూర్, తెలంగాణ. ఈరోజు 3rd మే 2024 శుక్రవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. ఏపీ రిజిస్ట్రేషన్ ఉంది. కస్టమర్ మా దగ్గరికి అమ్మకానికి తీసుకొచ్చి, సార్ ప్రైస్ ఎంత?
390.
2013 August manufacturing, 2013 October registration, 2028 October వరకు జీవితకాలం ఉంటుంది. 2024 ఆగస్టు దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. స్టెప్ని అన్యూజ్ ఉంది. రాని నాలుగు నాలుగు టైర్లు కూడా 50% ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్ వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే. Manual transmission, 1.6 litre diesel engine. ఇది వోక్స్ వ్యాగన్ వెంటో డీజిల్ బండి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ది. కస్టమర్ ధర 3,90,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. గ్రే కలర్, లీటర్కు 20 ప్లస్ మైలేజ్ ఇస్తుంది. నాకు తెలిసి 20, 21 ఇస్తుంది, అంతకు మించి ఏదో, ఎందుకంటే 1.6 ఇంజన్ కాబట్టి అంతే మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర 3,90,000 చెప్తుండు సార్. నాన్ యాక్సిడెంట్ బండి, షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. 1,02,000 కిలోమీటర్ తిరిగింది. జెన్యున్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. 2013 8 నెలల తయారైంది. 2013 10వ నెల రిజిస్ట్రేషన్ అయింది. 2028 10వ నెల వరకు ఈ బండి జీవితకాలం ఉంటుంది. తర్వాత ఒక 5 సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని తిరగచ్చు. ఈ బండి ఏపీ నెంబర్ ఉంది కాబట్టి ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఈ బండి కొంటే లైఫ్ ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు. మీకు ఇక్కడికి వెళ్ళి ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాం. ఎన్ఓసి అవసరం లేదు, ఓన్లీ ఇన్వాయిస్, సారీ ఇన్వాయిస్ అవసరం లేదు, ఎన్ఓసి ఒక్కటే ఇస్తాం. మీరు అక్కడ మీ పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకుంటే మీకు 5 నుంచి 10,000 వరకు ఖర్చు వస్తుంది. కస్టమర్ ధర 3,90,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో లాస్ట్ వరకు చూడరు. వీడియోలో బండి నస్తే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి సార్, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు 10,000 కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్.